హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. Chicken ములక్కాయ కూర ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా సూపర్ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా బాండీ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను, అవి యాడ్ చేశాను. అవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. అందులో కొంచెం నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను తొందరగా మగ్గడానికి. అందులోకి నేను 2 టమాటాలు తీసుకొని బాగా సన్నగా కోసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేస్తున్నాను. 2 మినిట్స్ మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి టమాటా ముక్కలు. ఇదిగో చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకుని అందులో యాడ్ చేస్తున్నాను. చికెన్ నీసు వాసన రాకుండా ఉండాలంటే కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా వాష్ చేయండి 2 టైమ్స్. చూడండి, బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచండి. ఇదిగోండి, మనమైతే వాటర్ ఏం యాడ్ చేయలేదు, వాటర్ అవే ఊరాయి. ఆ వాటర్లోనే 50% కుక్ అయిపోతుంది. చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, లవంగాయ ఇవన్నీ వేసి నేను పేస్ట్ పెట్టానండి, అది యాడ్ చేశాను. 2 స్పూన్స్ కారం యాడ్ చేశాను. మసాలా అంతా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. నేను కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశానండి, ఆ క్లిప్ మిస్ అయ్యింది. అందులోకి నేను 3 ములక్కాయలు తీసుకొని వాటి నార తీసి కోసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేస్తున్నాను. మసాలా అంతా బాగా ముక్కలకు పట్టే వరకు బాగా కలుపుకోండి. ఇందులో ఇప్పుడు నేను 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీలో మసాలాలు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ కర్రీ. ఈ స్టేజ్లోని ఉప్పు అంతా సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. దగ్గర పడినాక కొంచెం నేను మళ్ళీ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.